INQUILABTV prime time news కి స్వాగతం. విజయనగరం గంటస్తంభం వద్ద ఆంగ్ల సంవత్సర వేడుకలు ప్రారంభమవుతున్న వేళ మందుబాబులు తమ ప్రతాపం చూపించారు. విజయనగరం చారిత్రక ఖ్యాతి నొందిన గంటస్తంభం వద్ద వైఎస్ఆర్సీపీ నేతలు తొలిసారిగా దాదాపు తొంభై వేల రూపాయలతో ఫైర్ క్రాకర్స్ వెలిగించే క్రమంలో నలువైపులా పోలీసుల ముందే మందుబాబులు వీరంగం సృష్టించారు. ఎస్పీ వస్తున్నారని వన్ టౌన్ పోలీసులు, రూరల్ పోలీసులు బందోబస్తు చేస్తుండగా వాళ్ల ముందుగే ఫుల్లుగా మందు తాగి చిందేశారు. విశేషం ఏంటంటే ఈ తంతును ఖాకీల ముందే జరగడం వాళ్ళు కూడా చూస్తూ ఉండడం విశేషం.
ఆరా బాబు మంది బాబు వీరంగా అదే వార్త ఏమో బొంగు అదే వార్త నాయన చూస్తుండు. దిర్ నేను చేయలేదు, ఎవరి మోసం చేయలేదు, నేను మోసం చేయలేదు. ఎలాగో ఎలాగో.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.